తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్.
సందు చూసుకొని చైనా దొంగ బుద్ధిని బయటపెట్టింది. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం ఉన్న సమయంలో చైనా పాకిస్తాన్కు అండగా ఉంటానంటూ అధికారిక ప్రకటన చేసింది. పహల్గాం దాడి తర్వాత భారత్లో జరిగిన మానవత్వంపై జరిగిన దాడిని ఖండించిన చైనా మొత్తానికి యుద్ధ వాతావరణ స్థితులు, పాకిస్తాన్ ఈ దాడికి కారణమని, పాకిస్తాన్ పెంచి పోషించిన ఉగ్రవాదమే దీనికి కారణమని భారత్ నిరూపించడంతో చైనా కూడా పాకిస్తాన్ వైపే నిలబడింది. పాకిస్తాన్ సార్వభౌమాధికారాన్ని నిలబెట్టుకోవడానికి చైనా మద్దతిస్తుందంటూ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ పాకిస్తాన్ ఉప ప్రధాని మహమ్మద్ ఇషాన్కి ఫోన్ చేసి సమాచారం అందించారు. దీంతో చైనా పాకిస్తాన్ కుయుక్తులు మరోసారి బయటపడ్డాయి. భారత్లో ఉగ్రవాదానికి, పెచ్చుమీరుతున్న ఉగ్రవాదానికి, కశ్మీర్లో కొనసాగుతున్న రక్తపాతానికి చైనా కూడా మద్దతిస్తున్నట్టుగా మరోసారి స్పష్టమైంది. ఇప్పటికే చైనాకు భారత్కు మధ్య సరిహద్దుల్లో అనేక వివాదాలున్నాయి. ఈ వివాదాల నేపథ్యంలో పాకిస్తాన్కి చైనా మళ్ళీ మద్దతు ఇవ్వడం, పాకిస్తాన్ ఒకవేళ యుద్ధం వస్తే, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే పాకిస్తాన్ వైపు నిలబడి ఉంటామని చైనా ప్రకటించడంతో ఒక్కసారిగా ప్రపంచ దేశాలన్నీ నివ్వెరపోయాయి. నిజానికి ఏప్రిల్ 22వ తేదీన కశ్మీర్ పహల్గామ్లో మానవత్వంపై దాడి జరిగింది. అమాయకులైన 26 మంది పర్యాటకులపైన దాడి జరిగింది. ఈ దాడిని ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాలన్నీ ఖండించాయి. రష్యాతో సహా, యూరప్ దేశాలతో సహా, అమెరికాతో సహా అన్ని దేశాలు ఖండించాయి. చైనా కూడా దొంగ బుద్ధిని ప్రదర్శించడానికి ముందు ఇది మానవత్వంపై దాడి అంటూ దొంగ మాటలు చెప్పింది. అటువంటి చైనా ఇప్పుడు మళ్ళీ మాట మార్చి పాకిస్తాన్కి అండగా నిలబడింది. ఒకవేళ యుద్ధం వస్తే, ఇప్పటికే పహల్గామ్లో దాడి తర్వాత పాకిస్తాన్పై ఇండియా కఠిన చర్యలు తీసుకుంది. సింధు జలాలని నిలిపివేస్తామని చెప్పింది. అట్లాగే భారత్ పాకిస్తాన్ అధికారిక బార్డర్లని సీజ్ చేసింది. భారత్లో ఉండే పాకిస్తానీలను ఇవాల్టితో పూర్తి స్థాయిలో, అంటే ఏప్రిల్ 29వ తేదీ నాటికి వైద్య వీసాలపై వచ్చిన వాళ్ళను కూడా వెళ్ళిపోమని ఆదేశించింది. 27వ తేదీ తర్వాత ఇవాళ ఎవరైనా ఇండియాలో ఉంటే వాళ్ళకి 3 ఏళ్ల కఠినమైన జైలు శిక్ష, 3 లక్షల రూపాయల ఫైన్ వేస్తామని కూడా ఆదేశాలు జారీ చేసింది.
మొత్తానికి పాకిస్తాన్ పైన కఠినమైన చర్యలు తీసుకోవడంతో చైనా తట్టుకోలేకపోతుంది. భారత్ ఇటు పాకిస్తాన్ సరిహద్దుల్లో తన సైనిక సామర్థ్యాన్ని, నావికాదళ సామర్థ్యాన్ని, ఆర్మీ బలాన్ని, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ బలాన్ని, శక్తి సామర్థ్యాన్ని ప్రదర్శించడంతో చైనాలో కూడా భయం పుట్టినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే చైనా తమ వ్యూహాత్మక భాగస్వామి, వ్యూహాత్మక స్నేహితుడైన పాకిస్తాన్కి అండగా ఉంటామంటూ అధికారికంగా అంతర్జాతీయ వేదిక పైన చైనా విదేశాంగ శాఖ మంత్రి వాంగ్ యీ ప్రకటించడం ఇప్పుడు భారత్ చుట్టూ చైనా చేసిన కుట్ర ఏంటో బయటపడినట్లయింది. ఇప్పటికే చైనాకి భారత్కి మధ్య సరిహద్దు వివాదాలు ఉన్నాయి. 2020లో లద్దాఖ్లో చైనా భారత్ లోపలికి చొచ్చుకొచ్చేందుకు ప్రయత్నం చేసింది. అక్కడ ఎల్ఏసీని దాటి భారత్లో చొరబడేందుకు చైనా సైన్యం ప్రయత్నించింది. ఈ ప్రయత్నాన్ని భారత సైన్యం చాకచక్యంగా తిప్పికొట్టింది. ఇండియన్ ఆర్మీలో సంతోష్ అనే మేజర్, మన నల్గొండ జిల్లా సూర్యాపేటకు సంబంధించిన సూర్యాపేటలో పుట్టిన సంతోష్ అనే మేజర్ ఈ చైనాపై పోరాటంలో వీర మరణం పొందాడు. పాంగాంగ్లో జరిగిన దాడిలో వీర మరణం పొందాడు. ఆ కుట్ర, చైనా కుట్ర ఇంకా దేశం మర్చిపోలేదు. చైనా వస్తువులపైన లద్దాఖ్ దాడి తర్వాత చైనా వస్తువులపైన, చైనా యాప్లపైన భారత్ నిషేధం విధించింది. ఇప్పటికీ చైనా భారత్ పైన కుట్రపూరితంగానే ఆలోచిస్తున్నట్టుగా పాకిస్తాన్ ఇష్యూతో మరోసారి బయటపడింది. ఇప్పటికే పాకిస్తాన్ మేము యుద్ధానికి సిద్ధమని చెప్తోంది. అణుబాంబులతో భారత్పై దాడి చేసేందుకు రెడీగా ఉన్నామని చెప్తోంది. ఇటువంటి పాకిస్తాన్ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కి చైనా మద్దతు ఇవ్వడంతో ప్రపంచ దేశాలన్నీ నివ్వరపోతున్నాయి. పహల్గాం దాడితో హమాస్కు ఎక్కడైతే ఇజ్రాయిల్లో విధ్వంసాన్ని సృష్టిస్తుందో హమాస్కి, లష్కరే తోయిబాకి, అట్లాగే కశ్మీర్లో మన పహల్గాంలో దాడికి పాల్పడిన the resistant ఫ్రంట్కి సంబంధాలున్నాయనే విషయాన్ని బయటకు వచ్చిన తర్వాత కూడా చైనా ఇటువంటి నిర్ణయం తీసుకోవడం కేవలం భారత్ పైన అక్కసును వెళ్ళగక్కడం, భారత్ చుట్టూ కుట్రలు చేయడానికే చైనా ఇటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. చైనాతో వ్యాపార సంబంధాలు దాదాపు తెగిపోయాయి భారత్కి. అట్లాగే బార్డర్లో చైనాతో అనేక వివాదాలు ఉన్నాయి. ఎల్ఏసి వివాదం ఉంది, అట్లాగే అరుణాచల్ ప్రదేశ్ వివాదం ఉంది, అనేక రకాల వివాదాలు చైనాతో ఉన్నాయి. ఈ నేపథ్యంలో చైనా పాకిస్తాన్కి మద్దతు పలకడంతో భారత్పై అక్కసు వెళ్ళగక్కినట్టుగా అర్థమవుతుంది. చైనా ప్రధానితో, చైనా అధ్యక్షుడితో భారత్ మొదటి నుంచి సత్సంబంధాల్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తుంది. చైనాతో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నప్పటికీ చైనా మనసులో కుట్ర పెట్టుకొని పనిచేస్తే తెలుస్తుంది. ఇటుపోతే చైనా ఎప్పుడైతే మద్దతు ప్రకటించిందో అప్పుడే పాకిస్తాన్ తన మాటను మార్చింది. పాకిస్తాన్ ప్రధాని మొన్న పహల్గామ్ దాడిపైన పారదర్శక విచారణ జరిపించాలనే మాట వెనుక కూడా చైనా స్వరం ఉన్నట్టుగా అర్థమవుతుంది. చైనా, రష్యా, యూరప్ దేశాల నుంచి ఒక అంతర్జాతీయ బృందాన్ని ఏర్పాటు చేసి నిష్పాక్షిక విచారణ జరిపించాలని పాకిస్తాన్ ఇప్పుడు దొంగ మాటలు, కుయుక్తులని పలుకుతుంది. నిజానికి ప్రపంచ దేశాలకు చాలా స్పష్టంగా అర్థమైంది, సింధు జలాల నిషేధం, చైనా భారత్ పాక్ బార్డర్ల మూసివేత, పాకిస్తాన్ పౌరులను వెనక్కి పంపించడం, ఈ పరిణామాలు, ఈ కఠిన చర్యలతో ప్రపంచ దేశాలకు చాలా స్పష్టంగా అర్థమైంది పహల్గామ్లో దాడి చేసింది ఎవరో కాదు, పాకిస్తాన్ ఉగ్రవాదులని. లష్కరే తోయబా నడిపిస్తున్న హఫీజ్ సయీద్ అనే ఒక ఉగ్రవాది నడిపిస్తున్న లష్కరే తోయిబా ముఠా నుంచి బయటకు వచ్చిన the resistant ఫ్రంటే ఈ దాడికి పాల్పడిందని ప్రపంచానికి అర్థమైంది. అయినప్పటికీ కూడా చైనా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న దేశానికి, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశానికి మద్దతు పలికింది. చాలా స్పష్టంగా ఇక్కడ ఒకటి అర్థమవుతుంది, చైనా భారత్పై తీవ్రమైన ఆలోచనలో ఉన్నట్టుగా అర్థమవుతుంది. చైనా పాకిస్తాన్ వైపే నిలబడిందని అర్థమవుతుంది. మొత్తానికి పహల్గామ్ దాడి ప్రపంచ దేశాలకు ఒక ప్రశ్నను విసురుతోంది, భారత్ వైపు ఎవరు, పాకిస్తాన్ వైపు ఎవరు అని. పాకిస్తాన్ వైపు నిలబడడంతో రష్యా, యూరప్ దేశాలతో పాటు ఇతర దేశాలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాయన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే స్కై న్యూస్లో, లండన్లో స్కై న్యూస్లో పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి ఒక కీలక ప్రకటన చేశారు. పహల్గామ్ దాడి తర్వాత కేవలం అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాల కోసమే మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నామని చెప్పారు. కేవలం అమెరికా, ఇంగ్లాండ్ ప్రోత్సాహం ఉగ్రవాదం వెనుక ఉందంటూ ఒక ఆరోపణ చేశారు. అప్పటికే పాకిస్తాన్ ఆ ఆరోపణలతో పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నట్టుగా ప్రపంచ దేశాలన్నింటికీ అర్థమైంది. ఈ నేపథ్యంలో ప్రపంచ దేశాలు, యూరప్ దేశాలు, అమెరికాతో సహా ఇతర యూరప్ దేశాలు ఎటువైపు నిలబడతాయి? చైనా మద్దతిస్తున్న పాకిస్తాన్ వైపు నిలబడతాయా, లేకపోతే శాంతికి సిద్ధంగా ఉన్న భారత్ వైపు నిలబడతాయన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రపంచ దేశాలన్నీ ఎప్పుడైతే పాకిస్తాన్కి చైనా మద్దతు పలికిందో ఆ క్షణం నుంచి ప్రపంచ దేశాలన్నీ ఎటువైపు నిలబడాలి అనే చర్చలోకి వెళ్ళినట్టుగా అర్థమవుతుంది. మొత్తానికి పహల్గాము దాడి చైనా మనసులో ఉన్న కుయుక్తులని, కుట్రల్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఒకవేళ యుద్ధం జరిగితే, ఎందుకంటే బార్డర్లో యుద్ధ వాతావరణం కనిపిస్తుంది, యుద్ధం జరిగితే చైనా పాకిస్తాన్ వైపు ఉన్నట్టు తేలిపోయింది. మరి ఇతర దేశాలు ఎవరి వైపు నిలబడతాయని మీరు అనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి sumantv.